హలో గైస్, నేను మీ Geetha. Welcome back to my channel Vikram Dharani Talks. So నేనైతే ఈరోజు మిగిలిపోయిన ఇడ్లీలతో మధ్యాహ్నం అయితే అన్నం తినాలని లేదనమాట. సో ఇంకిలాగా ఇడ్లీలు స్మాష్ చేసేసుకొని ఉప్మా అయితే చేసుకుంటున్నాను. సో చాలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను, ఒక టూ మినిట్స్ ప్రాసెస్ అంతే. సో ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపించేస్తాను చూడండి. సో ముందైతే ఇడ్లీలని ఇలాగా స్మాష్ చేసేసుకోవాలి. గట్టిగా ఒత్తుకుంటే శుద్ధల్లా అయిపోతాయి. సో గట్టిగా ఒత్తుకోకుండా నార్మల్గా పొడి పొడిగా రాలిపోయేటట్టుగా స్మాష్ చేసుకోవాలి. సో లంచ్ టైం అన్నా కానీ లంచ్ చేయాలని లేదని చెప్పేసి నేనైతే లంచ్ టైంలో స్కిప్ చేసేసాను. సో అందుకని లంచ్ టైం అని అన్నాను. డిన్నర్ టైం కూడా దగ్గరకు అయితే వచ్చేసింది. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఆ టైం అయితే అవుతుందన్నమాట. సో చీకటి పడ్డానికి కూడా అవుతుంది. ఇంక ఇది మనమైతే లంచ్ కాదు, ఇంకా డిన్నర్ అని అయితే అనుకోవాలి. ఇంక ఇది తింటే మళ్ళీ నైట్ అన్నం తిన్ను. సో ఇంక ఇది వచ్చేసి నా డిన్నర్ అనమాట. సో ఇడ్లీ స్మాష్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా స్టవ్ మీద బాండీ పెట్టుకొని సో ఈ గెంటెతో ఒక గెంటెడైతే ఆయిల్ వేసుకున్నాను. సో ఇంక ఇక్కడ ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. సో నా ఒక్కదానికే చేస్తున్నా కాబట్టి సో ఒక త్రీ ఇడ్లీస్ అయితే చేస్తున్నాను అనమాట. సో త్రీ ఇడ్లీస్కి నేను కొంచెం స్పైస్ తక్కువ వేసుకుంటున్నాను, అంటే కారం యాడ్ చేసుకుందాం అనుకున్నాను. సో అందుకని ఒక పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ పక్కనైతే ఉప్మా చేయడం కోసం అని చెప్పేసి ఇవైతే కట్ చేసి పెట్టుకున్నాను సపరేట్గా, ఇవి డిన్నర్లోకి ఇంట్లో వాళ్ళ కోసం, గోధుమ రవ్వ ఉప్మా కోసం. సో ఇప్పుడు నాకైతే ఇప్పుడు ఇడ్లీలో వాడేది ఈ పచ్చిమిర్చి అనమాట. ఒక పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు. సో ఇంక ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నాను చేయటము. ఫస్ట్ అయితే కొంచెం ఆవాలు అండ్ నెక్స్ట్ జీలకర్ర, నెక్స్ట్ శనగిత్తనాలు, పల్లీలు అని అంటారు చాలామంది. ఇంకా నెక్స్ట్ పచ్చిశనగపప్పు. సో నాకైతే తాలింపులో ఈ పచ్చిశనగపప్పు అంటే చాలా ఇష్టం అనమాట. నాకు ఇలాగ పంటి కింద కరకరలాడుతూ అలా తగులుతూ ఉంటే నాకు చాలా ఇష్టం. సో అలా కరకరలాడుతూ తగిలితే మాత్రం నాకు చాలా ఇష్టం. చాలామంది అయితే తాలింపులో ఇవన్నీ స్కిప్ చేసేస్తారు, ఆవాలు అండ్ జీలకర్ర మాత్రమే వేసుకుంటారు. సో ఇవి నాలాగా ఇష్టపడే వాళ్ళు ఉంటే వాళ్ళు ఇలా వేసుకోండి. సో ఇష్టపడని వాళ్ళు ఉంటే ఆవాలు, శనగిత్తనాలు, జీలకర్ర వీటి వరకు వేసుకొని ఇంకా అంతవరకు ఆపేసేయండి, సరిపోతుంది. సో ఇందులోనే తీసుకున్న కరివేపాకు. సో ఇప్పుడు మా పిల్లలు వచ్చేసి ఉప్మానా మాకు కూడా అని అయితే అంటున్నారు. సో నేను చేసిందే కొంచెం క్వాంటిటీలో కాబట్టి ఇంకా పిల్లలకి చేద్దాం అనుకున్నా. ఇంకా కారం స్కిప్ చేసేస్తాను. మీరు కొంచెం కారం ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, కొంచెం కారం యాడ్ చేసుకోండి ఇంకా నేను చూపించే దాంట్లో. సో ఇంకా ఈ తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా ఒక పచ్చిమిర్చి, సో ఆ ముక్కలు యాడ్ చేసేసుకున్నాము. సో ఇంక ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, ఇదిగో ఈ బుడతలకి మన మీద నమ్మకం లేదు, ఎక్కడ చేసి ఇక్కడే తినేస్తాను అని వచ్చి మధ్య మధ్యలో ఇలా చూస్తూ ఉంటున్నారు, చేస్తున్నానా తింటున్నానా అని. వాళ్ళు అలా వచ్చి చూడడంలో తప్పులేదు, ఎందుకంటే అప్పుడప్పుడు నాకు నచ్చిన ఫుడ్ కనిపించినప్పుడు నేను కూడా చిన్నపిల్లని అయిపోతా, వాళ్ళతో పాటు నేను తింటాను. సో ఏంటంటే వాళ్ళకి సరిపోయేటట్టు పెట్టిన తర్వాతే తింటాను, వాళ్ళకి సరిపోకుండా అయితే తిన్నాను అనమాట. కానీ పిల్లలు మధ్య మధ్యలో అలా ఏ పని చేస్తున్నా కూడా అలా వచ్చి చూస్తుంటారు. నేను ఏదో జోక్గా అలా అంటున్నాను. ఏంటంటే వచ్చి ఉన్నానా లేదా బయటకు వెళ్ళానా, మేము అపార్ట్మెంట్ లోపల లోపల ఉంటాం కదా, సో పిల్లలకి ఒక్కదాన్ని బయ బయటకు వెళ్ళానేమో అని చెప్పేసి ఇలా వచ్చి చూస్తుంటారు. సో ఇంకా తాలింపు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే ఇడ్లీలో కలిపేసుకుంటాను. మామూలుగా అయితే డైరెక్ట్ ఇంకొంచెం కారం యాడ్ చేసుకొని దీంట్లోనే కలిపేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏంటంటే నేను సేమ్ ప్యాను ఇప్పుడు ఉప్మా కోసం అయితే యూజ్ చేస్తాను అనమాట. అందుకని ఇడ్లీ దీంట్లో వేయట్లేదు, ప్లేట్లోకి తాలింపు వేసుకొని కలిపేసుకుంటాను. సో ఇంకా యాడ్ చేశాను. ఇంక ఇదైతే ఒకసారి బాగా కలిపేసుకుంటాను. సో ఇంక ఇలా కలిపేసుకుంటే ఉప్మా రెడీ అనమాట. అదే ఇడ్లీలతో మిగిలిపోయిన ఇడ్లీలతో చేసిన ఉప్మా అయితే రెడీ. సో ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. పిల్లలకి పెడతానని చెప్పావు కదా, మధ్యలో నువ్వే మెక్కుతున్నావు ఏంటి అనుకోకండి. మా పిల్లలకి ఇది సరిపోతుంది, జస్ట్ ఒక్క ముద్ద టేస్ట్ అలా చేస్తాను అంతే. ఉప్పు ఎక్కువైనా ఏది ఎక్కువైనా పిల్లలకి డైరెక్ట్ పెట్టేస్తే మళ్ళీ ఎందుకు తినలేదు అని అనుకోవడం కన్నా ఫస్ట్ టేస్ట్ చేసి ఏదన్నా సరిపోకపోతే వేసి పెట్టడం బెటర్ కదా. సో ముందైతే ఒక ముద్ద అయితే టేస్ట్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కారం వేయకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇంకా కారం అవసరం ఉండేది కాదనుకుంటా, ఒక్క పచ్చిమిర్చి కారమే సరిపోయింది మూడు ఇడ్లీకి. ఈ వీడియో కనుక మా మా అమ్మ చూస్తే ఖచ్చితంగా నన్ను తిడుతుంది, ఫేస్ మీద బొట్టు పెట్టుకొని వీడియో చేయని నాకు లాస్ట్ టైం ఆల్రెడీ రెండు మూడు సార్లు చెప్పింది అనమాట. సో జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను, డైరెక్ట్గా కిచెన్లోకి వచ్చాను. సో ఇంకా పిల్లల హడావిడిలో గుర్తులేదు. ఇంకా ఈ వీడియో ప్రాసెస్లోకి వచ్చేస్తే లాస్ట్లో ఫైనల్లో కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇంకా ఇది మిగిలిపోయిన ఇడ్లీలతో చేసిన ఉప్మా వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.